సత్య న్యూస్ తెలుగు మనం చూస్తా ఉన్నాం. ఈరోజు పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని కాకతీయ హై స్కూల్కి సంబంధించినటువంటి ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. గ్రాండ్ ఫాదర్స్ డే అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి వాళ్ళు కాకతీయ స్కూల్ సంబంధించి మనం చూసినట్టయితే వారికి పిల్లలకు విద్యా బుద్ధులతో పాటు మరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మన పండుగలు, ఫెస్టివల్కు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు గ్రాండ్ ఫాదర్స్ డే అంటే మరి పిల్లలకు ఈ తాతలు ముత్తాతలకు సంబంధించినటువంటి ఎలా నేర్చుకోవాలని ఆ పేరెంట్స్ను ఇక్కడ స్వయంగా పిలిచి వారితో డ్యాన్సులు మరి వారు అనేక కార్యక్రమాలు చేయిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మరి ఈ సంబంధించినటువంటి ప్రిన్సిపాల్, యజమాన్యం అంతా అక్కడ టీచర్స్ ఉన్నారు. వారికి అడిగిద్దాం, మీరు చెప్దాం.
పేరెంట్స్ కానీ ఇంకెవరైనా కూర్చోండి ప్లీజ్, దయచేసి కూర్చోండి కూడా.
ఆ పేరెంట్స్ మనం మొత్తానికి సార్ ఒక నిమిషం. ఆ పేరెంట్స్ అందరికీ మన మొత్తానికైతే చూసినట్టయితే కాకతీయ హై స్కూల్కు సంబంధించి మనం పూర్తి యజమాన్యం మరియు టీచర్స్ ఉన్నారు. మరి ఏందైతే ఉందంటే ఈరోజు వారు కాకతీయ ఇంతకుముందు మనం చెప్పినట్టు కాకతీయ స్కూల్ వారు విద్యా బుద్ధులతో మరి అదేవిధంగా అనేక ఫెస్టివల్స్కు మన పండుగలకు పేరెంటాలకు అన్ని కార్యక్రమాలు ఏ విధంగా చేస్తారో అదేవిధంగా ఈరోజు గ్రాండ్ ఫాదర్స్ డే అని చెప్పి పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. అంటే మన పిల్లలకు విద్యా బుద్ధులతోటి తల్లిదండ్రులను ఎలా మనము చూసుకోవాలి అనే అదేవిధంగా కాన్సెప్ట్ తోటి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తాం ఇంతకుముందు కూడా. మరి ఇదే విధంగా మనం ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నటువంటి సందర్భంలో కూడా మనకు ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మేము అనేక కార్యక్రమాలు చేశాము, చూసాము. మరి మీరు అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏం జరుగుతుంది, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమిటి?
ఈరోజు మన కాకతీయ స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డేని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన సమాజంలో అవ్వాతాతలకి సంబంధించినంత వరకు మన పిల్లలకి విలువలు, విశ్వసనీయత, దాంతోపాటు మన సంస్కృతి సంప్రదాయాలు నేర్పివ్వాలి అంటే మొట్టమొదటి పాత్ర వహించాల్సింది మన నానమ్మలు, తాతయ్యలు. కాబట్టి అలానే వాళ్ళ గురించి మనం ఈరోజు ప్రత్యేకంగా దాని ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. సో దానిలో భాగంగా తరలి వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్కి అలానే అవ్వ తాత అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు గ్రాండ్ పేరెంట్స్ అందరికీ కూడా ఆట పాటలతో మేము అందరం కూడా మేము మా స్టాఫ్తో పాటు అలానే మా పిల్లలందరూ కూడా అలరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. ఇంతవరకు కూడా తాతయ్యలందరికీ కూడా గేమ్స్ పెట్టడం జరిగింది. ఇప్పుడు అవ్వ తాతలు అవ్వలు కూడా వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా గేమ్స్ పెడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు ఇళ్ళలోనే ఉంటారు కాబట్టి స్కూల్లో వాళ్ళను మనం ఎప్పుడు పేరెంట్స్ వచ్చి ఆడుతా పాడుతూ ఉంటారు. వీళ్ళకు అవకాశాలు చాలా తక్కువ దొరుకుతూ ఉంటాయి స్కూళ్ళల్లో. సో దానిలో భాగంగా వాళ్ళను కూడా మనం అలరించాలి, వాళ్ళను కూడా మనం గుర్తించాలి అనే ఒక కాన్సెప్ట్తో మనం ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
బాబు
ఎవరన్నా మాట్లాడతారండి?
మరి చెప్పమ్మా, ఈ యొక్క స్కూల్కు సంబంధించి మీ పిల్లలు ఎవరు చదువుతున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది?
ప్రిన్సిపాల్ కానీ టీచర్లు కానీ వాళ్ళ కృషి పట్టుదల, వాళ్ళు ఇంట్లో ఎంత పనులున్నా కూడా గాయగాయన వచ్చి పిల్లల కోసం మనం కన్నం పెంచినాం. కానీ వాళ్ళు ఏం కాకుండా కూడా మన కన్న పిల్లల కంటే ఎక్కువ వాళ్ళు చూసుకుంటూ చదువుకు చదువు, బుద్ధికి బుద్ధి, జ్ఞానం ప్రతి ఒక్కటి వాళ్ళు నేర్పుతున్నారంటే వాళ్ళ కృషి పట్టుదల ఎంతో ఉన్నది. కేవలం జీతం కోసం అనేది కాదు, వాళ్ళు పిల్లలంటే ఎంత బాధ్యత, ఎంత బరువు. ఇంతమంది పిల్లలను మెయింటెనెన్స్ చేసుడంటే మనం ఒక్క పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని ఇంట్లో చేస్తేనే విసురుకుంటాం, కసురుకుంటాం, కొడతాం. కానీ వాళ్ళు ఎంత కష్టపడి ఎంత కృషి పట్టుదలతోని ఈ స్కూల్ యాజమాన్యం ఎంత బాగా నడిపిస్తుందంటే అది చెప్పదగింది కాదు, అంత గొప్పది. ఆ గొప్ప వాళ్లకు మనం ఎంత చేసినా కూడా రుణపడి ఉంటాం. వాళ్లకు మన పిల్లలను తీర్చిదిద్దుతాన్లంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనేది మనం అర్థం చేసుకోవాలి. మనం ఇంట్లో నేర్పింది తక్కువ, వాళ్ళు నేర్పింది ఎంతో. వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళ చేతిలో పెడతానం మనం, పిల్లల భవిష్యత్తుని. కాబట్టి వాళ్ళు అంత ఘనంగా తీర్చిదిద్దుతాన్లంటే వాళ్ళకి ఎంత మనం చేసినా కూడా తక్కువే అని నేను భావిస్తున్నాను.
ఓకేనమ్మా, మనం చూసినట్టయితే మరి మీరెక్కడమ్మా, మీరు అవుతున్నారు,
మా మన్మరాలు కొడుకు బిడ్డ ఆద్రితి రెండో తరగతి కాకతీయ స్కూలుకు ప్రదీప్ రెడ్డి సార్కు ధన్యవాదాలు. మా మన్మరాలు తోలుతున్నాం, మంచిగా చదువుకుంటారు. అందరూ ఇక్కడికే పంపించాలి అని కోరుకుంటున్నాం.
రండమ్మా మీరు మా ఇప్పుడు గ్రాండ్ ప్రాంతం మీరు మా అమ్మమ్మలు రండి రండి. చెప్పండి అమ్మా, ఇక్కడ మీ పిల్లలు ఎవరున్నారు?
మా భావన రెండో తరగతి చదువుతున్నది, రెండో క్లాసు. మా పిల్లలు బాగా చదువుతున్నారు. ప్రదీప్ రెడ్డి సారు బాగా పరిచయం మాకు. పిల్లలందరికీ మంచిగా చూసుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ వాళ్ళకు ధన్యవాదాలు.
Thank you అమ్మా. అదేవిధంగా మరో కొంతమంది ఇక్కడ ఉన్నారు. మనం చూసినట్టయితే చెప్పండి అమ్మా, మీరు మీ దానిలో ఎవరన్నా ఒకరు, మీ బాబా ఎవరు చదువుతున్నారు?
మా నాగా మనవడు
మనవాడా? ఎన్నో క్లాస్ చదువుతున్నాడు?
2.
రెండో క్లాస్.
ఏ నాగచౌర్య 2వ తరగతి చదువుతాడు. చాలా చాలా బాగా చదువుకుంటాడు, అందరికీ గౌరవిస్తాడు.
ఇదండి మనం మొత్తానికైతే చూసినట్టయితే ఈ యొక్క స్కూల్ స్థాపించి ఇంటింటే వడింతే అని చెప్పి మరి ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చుకుంటూ మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ సంస్కృత కార్యక్రమాలతో పాటు మరి మనం చూసినట్టయితే విద్యా బుద్ధులతో పాటు మరి వీరికి చక్కని క్రమశిక్షణ అందిస్తున్నటువంటి మా పేరెంట్స్ వారందరికీ కూడా మా ఛానల్ పక్షాన ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాం. మరి ఇలాంటి మొత్తానికైతే మనం చూసినట్టయితే చదువుతో పాటు వీళ్ళంతా కూడా ఎంతో చక్కగా మనందరి పిల్లగానే వారి పిల్లలతో మీ పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. వారు ఆ నానమ్మలు, ఆ అమ్మమ్మలు, తర్వాత అందరూ వచ్చారు, తల్లిదండ్రులు. మరి ఎంతో గొప్పమైన విషయం, ఎందుకంటే పిల్లగానే రావడం అనేది సంతోషకరమైన విషయం. మా ఛానల్ పక్షాన వారందరికీ కూడా అమ్మా నమస్తే ఇక్కడ ఉన్నారు. మరి వీరంతా కూడా ఆ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు చెప్పమ్మా, మీ యొక్క పాప మీ బాపు.
చెప్పండి.
Myself Swarajya Durga, mother of Vishnupriya, LKG lead. మా పాప మా ఈ స్కూల్లో చదువుకుంటుంది, చాలా బాగా చదువుకుంటుంది. యాక్చువల్గా మేము చదువుకున్న రోజులలో అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే మాకు తెలీదు. ఫస్ట్ టైం నేనైతే ఇది చూడడం. ఈ ప్రోగ్రాము జరుగుతున్నాయి, అక్కడక్కడ జరుగుతున్నాయి, కానీ మధ్యలోనైతే ఫస్ట్ టైం ఇది ప్రోగ్రాము. అమ్మమ్మలు తాతలు, నానమ్మలు తాతలు వాళ్ళకంటూ కూడా మేము మా మనవరాళ్ళ స్కూల్కి పోతున్నామని వాళ్ళు కూడా చాలా సంతోషంగా వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు మా మమ్మీ ఉత్సాహం చూస్తే నాకే సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక మమ్మీగా నేను వస్తూనే ఉన్నా, ఏ ప్రోగ్రామ్కైనా వస్తూనే ఉన్నా, కానీ అమ్మమ్మ అనగానే ఫాస్ట్ మా మమ్మీ ఫాస్ట్ తొందరగా తొందరగా వెళ్ళాలి నేను స్కూల్కి అనేసి తను వచ్చింది. నేను వేరే ప్రోగ్రామ్ చూసుకొని నా కూతురు ప్రోగ్రామ్కి కూడా వెళ్ళాలని నేను మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సత్య యూట్యూబ్ ఛానల్ గారికి thank you, and principal సార్కి కూడా thank you so much.
Okay madam, thank you, ధన్యవాదాలు. ఇదండి ప్రోగ్రాం సంబంధించి కాకతీయ హై స్కూల్ మంథని 2025 గ్రాండ్ పేరెంట్స్ డే సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం మా ఛానల్ ద్వారా చూపిస్తూ ఉన్నాం. మరి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. మరిన్ని ఈ వీడియోకు సంబంధించి వార్తలు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మా ఛానల్ను లేటెస్ట్ వార్తలు చూడాలనుకుంటే మా ఛానల్ను ఫాలో కండి. సత్య న్యూస్ తెలుగు. ఆ ప్రేక్షకులకు గమనిక, ఈ యొక్క ప్రోగ్రాంలో ఈ క్లాస్కు సంబంధించిన 10th క్లాస్కు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ఈ ప్రోగ్రాంలో పాల్గొనలేదు. ఎందుకు అంటే నెక్స్ట్ వీడియోలో చూడండి, మీకు తెలుస్తుంది. సత్య న్యూస్.